ఓం శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ammavari pilupu ఛానల్కి స్వాగతం అండి. ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో అమ్మవారు మనకు తెలియజేయబోయేటువంటి సందేశం ఏమిటి అంటే, బిడ్డ నిన్ను వెతుక్కుంటూ ఒకరు రాబోతున్నారమ్మా, ఆ వారు ఎవరో నీవు తెలుసుకో, నాపై నమ్మకం ఉంటే ఒక్క నిమిషం నేను చెప్పేటువంటి ఈ మాటలను ఆలకించు అనేసి అమ్మవారు అయితే ఈ చక్కని సందేశాన్ని మనకు ఇలా తెలియజేయబోతున్నారండి. ఇక ఆ సందేశంలో ఉండేటువంటి ఆ పరమార్థం ఏమిటో ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం. ఇక అమ్మవారు మనకు ఏం తెలియజేయబోతున్నారు అనేటువంటి విషయాన్ని ఇప్పుడు అమ్మవారి మాటల్లోనే తెలుసుకుందామండి. అంతకన్నా ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి, నా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్స్, మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అదేవిధంగా మా ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్నారంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బిడ్డ, నీవు ఇన్ని రోజులు అయితే ఎవరి కోసం అయితే ఎదురు చూసావో వారే నిన్ను ఎత్తుక్కుంటూ నీ వద్దకు రాబోతున్నారు. ఇది నీదైన జీవితం. నీకు ఒక మంచి శుభకరమైన వార్త నీకు చేరబోతుంది తల్లి. నీ జీవితంలో ఒక ప్రశాంతకరమైనటువంటి వెలుగును చూడబోతున్నావు. ఇక నీవు భయం వీడు, ధైర్యం వెనకాల సాగు. నీ కష్టాన్ని నీవు నమ్ముకో. నీవు వద్దు అన్నవారే నిన్ను వెతుక్కుంటూ నీ వద్దకు వస్తారు. అంతా కూడా అదృష్టం కలగబోతుంది. నీవు వెతుకున్నటువంటి సమస్యలకు, నీకు పరిష్కారం దొరకనటువంటి సమస్యలకు కూడా నీకు ఒక మంచి పరిష్కారం అనేది లభించబోతుంది. నీ సమస్య అనేది తీరబోతుంది. నా బిడ్డకు అంతా కూడా కలిసి వచ్చేలా చూసుకునేటువంటి బాధ్యత నీ తల్లిది. నీవు ఊహించినటువంటి అద్భుతాన్ని చూడబోతున్నావు. నీవు ఏ కార్యాన్ని మొదలుపెట్టినా దానిలో ఒక మంచి విజయాన్ని అయితే నీవు ఖచ్చితంగా పొందగలుగుతావు. నీకు కావాల్సినటువంటిది, నీవు కోరినటువంటి కోరిక ఈ నెలలోనే నీకు జరగబోతుంది. నీవు దిగులు పడేటువంటి రోజులకు ఇక స్వస్తి చెప్పు. నీకు ఒక మంచి సమయం అనేది ఆసన్నమైంది అని నీవు గుర్తించు. నేను చెప్పేటటువంటి ఈ మాటలను నీవు ఎంత నమ్మకంతో వింటున్నావో అదే నమ్మకంతో నీ యొక్క లైఫ్లో నీవు సక్సెస్ అనేవి ఖచ్చితంగా సాధించుకోగలుగుతావు. నీవు కోరుకున్నటువంటి ఉద్యోగం నీకు ఖచ్చితంగా లభిస్తుంది. నీవు అనుకున్నటువంటిని కూడా నేను ఖచ్చితంగా నీకు నెరవేరుస్తాను. అదేవిధంగా నీవు ఏ బంధాన్ని అయితే కోరుకుంటున్నావో ఆ బంధాన్ని నీ దగ్గర చేస్తాను. నీవు ఏ బంధాన్ని కోరుకొని వారితో సంతోషంగా ఉండాలి అనుకుంటున్నావో వారు నీకు దగ్గరయ్యేటువంటి రోజు అతి చేరువలోనే ఉంది. నీవు కోరుకున్నటువంటి కోరిక అతి త్వరలోనే నీకు చేరనుండి. ఇక నీవు నిశ్చింతగా ఉండు బిడ్డ. కానీ నీవు ఒకటి గుర్తుంచుకో బిడ్డ, నీవు ఎప్పటికీ కూడా కన్నీరు పెట్టకు. నీ కష్టానికి ముగింపు రాబోతుంది అని నీవు గుర్తించు. కాలానికి ప్రకృతికి మార్పు ఉన్నట్లే నా బిడ్డమైనటువంటి నీకు ఒక మంచి మార్పు అనేది కలిగించేలా చేస్తాను. జీవితాంతం నేను నీకు తోడుగా ఉంటాను. నీవు ఇక బాధపడేటువంటి సమయం నీకు ముగిసిపోయింది తల్లి. ఇక నుండి నీకు అన్నీ మంచి రోజులే. నేనుండగా నీకు భయం ఎందుకు చెప్పు? నాకు ఎవరూ లేను అని నీవు దిగులు చెందినప్పుడల్లా కూడా నేను ఎప్పుడూ కూడా నీ అండగానే ఉంటున్నాను, నీ తోడుగానే ఉంటున్నాను. కానీ ఆ యొక్క పరిస్థితి అనేది నీవు నిన్ను అనుభూతి చెందించపరచలేకపోతుంది. నీవు ప్రతిరోజు ఏ కోరికనైతే నన్ను తీర్చాలి అని, ఏ బంధంలో అయితే నీవు మార్పు తీసుకొచ్చుకోవాలి అని నీవు నిత్య కూడా నన్ను అడుగుతున్నావో ప్రతిరోజు కూడా నేను వింటూనే ఉంటున్నాను. ఖచ్చితంగా నీవు కోరుకున్నటువంటి విధంగా నీ బంధంలో ఒక ఖచ్చితమైనటువంటి మార్పు అనేది వస్తుంది. నీవు అనుకున్నటువంటి పని జరగలేదు అని నీవు ఆందోళన చెందుతూ నీవు అక్కడే దిగులు పడి కూర్చోవద్దు. నీవు ధైర్యంతో ముందుకు సాగు. నేను నీ వెన్నంటే ఉండి నీకు ఎటువంటి ఆందోళన కలగకుండా నిన్ను ముందుకు నడిపిస్తాను. నీ తల్లిని నమ్ముకున్నటువంటి నీకు ఎప్పుడూ కూడా అపజయం అనేది కలగదు. నీవు ఒక్కసారి గుర్తుంచుకో, నీవు పడినటువంటి కష్టాలు ఏ విధంగా ఉన్నాయి, ఇప్పుడు నీవు గడిచిపోతున్నటువంటి జీవితం నీకు ఏ విధంగా ఉన్నది అని దాని నుండే నీ యొక్క కష్టాల తీయదనం, సుఖాల తీయదనం అనేది నీకు అర్థమవుతుంది. నా బిడ్డల కష్టాలన్నవి నావే. నా బిడ్డల యొక్క కష్టాల గురించి ఎప్పుడూ కూడా నేను ఆలోచిస్తూనే ఉంటాను. నా బిడ్డల యొక్క కష్టాలు అన్నిటినీ కూడా నేను నెరవేరుస్తాను అని నీవు ఎన్నడూ కూడా మరవకు. నీవు ఎంతో బాధపడుతూ నిత్యం కూడా నాకు తెలిపేటువంటి కోరికలు అన్నీ కూడా నెరవేర్చేటటువంటి బాధ్యత నీ తల్లిది. కొంచెం ఓపికతో అయితే ఉండు. శ్రద్ధ సబూరి అనేది ప్రతి మనిషికి కూడా చాలా అవసరం. నీకు ఇప్పుడు కష్టం వచ్చింది అంటే ఆ కష్టంతో పాటు సంతోషం ఉండేటువంటి రోజులు వస్తాయి అని అసలు నీవు మరవకు. నీవు ఎవరితో అయితే సంతోషంగా బ్రతకాలి అని అనుకుంటున్నావో ఆ బంధాన్ని నీ హక్కున చేర్చేటటువంటి బాధ్యత నాది. నీ బంధంలో ఖచ్చితంగా మార్పు తెచ్చేటువంటి బాధ్యత నాది. నీకు ఖచ్చితంగా నీవు అనుకున్నటువంటి కోరికను నెరవేరుస్తాను. నేను ఆ ప్రయత్నంలోనే ఉన్నాను. కానీ నిన్ను నిందించినటువంటి వారిని నీవు నిందించకు. కొంచెం ఓపిక పట్టు. నీ ఓర్పు అనేది నాకు ఎంతో సంతోషాన్ని ఇస్తుంది. నా నామాన్ని స్మరించుకుంటూ ఉండు. అంతా కూడా నేనే చేసుకుంటాను. నీ ఓర్పుకు తగినటువంటి ప్రతిఫలాన్ని ఖచ్చితంగా నీవు పొందుకుంటావు. శ్రద్ధా సహనంతో ఉండి చూడు. జీవితం నీకు చాలా రకాలైనటువంటి పాఠాలను ఖచ్చితంగా నేర్పిస్తుంది. ఓర్పు అనేది ఓటమి నెరగదు. సహనంతో సాధ్యం కానిదంటూ ఏదీ ఉండదు. ఈ రెండు కలిగి ఉన్నటువంటి వారు జీవితంలో అసలు ఓడిపోరు. ఇదే జీవిత సత్యమని నీవు గ్రహించినటువంటి నాడే బిడ్డ, మంచివారి జీవితంలో ఏది జరిగినా కూడా అది మంచి కోసమే జరుగుతుంది. ఈ ప్రపంచంలో నీకు ఎవరూ కూడా సహాయపడడం లేదు అనేటువంటి భావనను నీవు తొలగించు బిడ్డ. నేను నీకు తోడుండగా నీకెందుకు భయం చెప్పు. నీ తల్లి ఉండగా నీకు ఎంత పెద్ద కష్టం వచ్చినా కూడా అది ఒక చిన్న బాధలా భరించు. ఎందుకంటే ఎప్పుడూ కూడా నేను నీ వెన్నంటే ఉండి నిన్ను ఎప్పుడూ కూడా రక్షించుకుంటూ వస్తున్నాను కాబట్టి. ఒకటి చెప్పనా తల్లి, ఒకరిని బాధ పెట్టడం ఒక్క నిమిషంలో పని అవుతుంది. కానీ ఒకరిని సంతోష పెట్టడం అనేది చాలా కష్టమైన కూడుతున్నటువంటి పని అని నీవు గుర్తించుకో. అందుకే మన మాటలు అనేవి ఒకరిని సంతోషపెట్టే విధంగా ఉండకపోయినా ఒకరిని బాధ పెట్టేటువంటి విధంగా ఉండకూడదు. ఇలా కాకుండా నీవు ప్రతి ఒక్కరిని కూడా బాధ పెడుతూ, హింసిస్తూ, కష్టపెడుతూ నీకు సంతోషాన్ని ఇవ్వాలంటే ఎలా ఇవ్వాలి చెప్పు? ఎదుటివారిని ఒక మాట అనాలి అంటే చాలా ఆలోచించి మాట అనేది అనాలి. నీకు ఆ సహనం అనేది లేదు. నీకు ఆ సహనమే ఉంటే ఒకరితో ఇన్ని మాటలు నీవు అనిపించుకుంటావా? వారు ఆ విధంగా మాట్లాడుతున్నారు, ఇలా మాట్లాడుతున్నారు, అలా మాట్లాడుతున్నారు అని అనుకుంటున్నావే తప్ప నీవు ఏ విధంగా మాట్లాడుతున్నావు, నీవు ఎదుటివారిని ఏ విధంగా ఆలోచిస్తున్నావు, ఎదుటివారి గురించి ఇటువంటివన్నిటినీ కూడా నీవు ఆలోచించలేకపోతున్నావు. కేవలం నీ యొక్క సంతోషము, నీ కుటుంబ సంతోషము నీది వరకే చూసుకో, కానీ అలా ఎవరికీ కూడా అలా దూషించరాదు. వారికి డబ్బు వస్తుంది, వాళ్ళు ఇలా ఉంటున్నారు, వాళ్ళు ఇలా ఉంటున్నారు, మాకేమీ లేదు, మేము ఎందుకు ఇట్లా అయిపోతున్నాము అనేటువంటి ఆలోచనలు నీ యొక్క మనసు నుండి పూర్తిగా తొలగించు. ఎందుకంటే వారి వారి కర్మలను బట్టి వారి యొక్క ఫలితాలు అనేవి ఉంటాయని నీవు అస్సలు మరవవద్దు. నీవు కష్టాలు ఎదురవుతున్నాయని నీవు చేసేటువంటి పనిని వదిలి పారిపోకూడదు కదా. ఆ కష్టాల వెనకే సుఖం ఉంటుందని నీవు గ్రహించాలి. నీ యొక్క ప్రయత్నం అనేది నీవు కొనసాగిస్తేనే కదా దానిలో నీవు విజయాన్ని పొందగలవో లేదో తెలిసేది. కానీ వాటినన్నింటినీ కూడా విజయం పొందేటువంటి విధంగా చేసేటువంటి నీకు నీ తల్లి ఉంది కదా, అది నీవు మర్చిపోతున్నావా? ఒక్కసారి నీవు చేసేటువంటి పనిని నీకు నీవుగా ఒక్కసారి నిన్ను నీవే ప్రశ్నించుకొని చేస్తే అది మంచా చెడా అన్నది నీకే అర్థమవుతుంది. నీ బాధలు, నీ యొక్క బాధ్యతలు అన్నీ కూడా ఆ భగవంతునిపై వేసి అంతా కూడా నీ యొక్క నిశ్చింతగా ఉండు. నీ యొక్క కర్మ ఫలాల ప్రకారం ఏ పని ఏ సమయంలో జరగాలని ఉండదో ఆ పనిని ఖచ్చితంగా ఆ భగవంతుడు ఆ సమయానికి జరిపించే తీరుతాడు. కేవలం నీవు చేసినటువంటి పనికి నీవు ఫలితం అనేది ఆశించకుండా సత్కర్మల్లో ఏమి జరుగుతున్నటువంటి విషయాన్ని నీవు గ్రహించాలి. నీవు నీ యొక్క ఇంద్రియాలను అదుపులో ఉంచుకో. ఎదుటివారు చెప్పేటువంటి మాటలను కేవలం విను, అధికంగా మాట్లాడకు. సుఖ దుఃఖాలను సమానంగా స్వీకరించు. కష్టం వచ్చింది అని కృంగిపోవద్దు, సుఖం వచ్చింది అని పొంగిపోవద్దు. అదేవిధంగా నీకు విజయం కలిగింది అని కూడా నీవు ఎక్కువగా ఎవరితోనూ కూడా పంచుకోకు. ఎందుకంటే ఇతరులకు చెప్పుకోవడం వల్ల ఆ నరదిష్టి తగిలి నీ యొక్క విజయానికి ఆటంకాలు కలుగుతాయే తప్ప నీకు వారి యొక్క ఏడుపు తగులుతుంది తప్ప నీకు మరొకటి ఏమీ ఉండదు. అందుకే నీ దగ్గర ఉండేటువంటి ధనం గురించి కానీ, నీ యొక్క సంతోషాల గురించి, నీ యొక్క కష్టం గురించి ఎవరికీ కూడా పంచుకోకూడదు. కోపాన్ని దరిచేరనీయకు, అహంకారాన్ని నీవు దూరంగా పెట్టు. అదేవిధంగా నీవు శ్రద్ధ సబూరిని కలిగి ఉండు, అంతా కూడా మంచి జరుగుతుంది. నీకు ఎప్పుడు కూడా నా ఆశీస్సులు తోడుగా ఉంటాయి. నీవు నమ్మినంత కాలం నీ తల్లి నీకు ఏది కూడా లోటు చేయదు. సంతోషంగా ఉండు. ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. జై దుర్గా భవాని. సో చూస్తారు కదా ఫ్రెండ్స్, ఈరోజు అమ్మవారి యొక్క సందేశం. ఈ సందేశం మీకు పూర్తిగా అర్థమయ్యింది అని అనుకుంటున్నాను. ఈ సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.